ఇది అమలాపురం రైతు బజార్ అండి. నా పేరు గౌతమ్ బాబు కొల్లు. ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలకు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కానీ మొన్న నార్మల్గానే వచ్చాను. వచ్చినప్పుడు ఇక్కడ చాలా తక్కువ ధరలకు అమ్ముతున్నారు, చాలా తక్కువ ధరలకు అమ్ముతున్నారు. బయటేమో వీటి మీద డబుల్ ఉంటున్నాయి. అయినా కూడా వీళ్ళని ఎంకరేజ్ చేయట్లేదు ఎవరు. ఎందుకంటే ఇప్పుడు చూడండి ఎంత ఖాళీగా ఉందో. సో దయచేసి ఇది అమలాపురం రైతు బజారు, చాలా తక్కువగా ఫ్రెష్గా దొరుకుతాయి ఇక్కడ. సో మీరందరూ వచ్చి ఇక్కడ వీళ్ళకి కొంటే వీళ్ళకి ఒక సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఈ సపోర్ట్ అనేది దొరకడం వల్ల వీళ్ళు ఇంకా మనకి తక్కువ ధరలకి ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మధ్యలో దళారీ వ్యవస్థ లేదు, ఎవరు దళారీలు లేరు. సో అందరూ వచ్చి అమలాపురంగా కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైనా ఉన్నా సరే ఈ వీళ్ళని రైతుల్ని ఎంకరేజ్ చేయండి. పైగా మనం ఏమని చెప్తూ ఉంటామంటే రైతే రాజు, రైతే రాజు అని చెప్తూ ఉంటాం. కానీ రైతుని ఎంకరేజ్ చేయడానికి ఎవరు లేరు ఇక్కడ. సో ఇవన్నీ చాలా స్టాల్స్ ఉన్నాయి, చాలా స్టాల్స్ చాలా ఖాళీగా ఉన్నాయి ఇక్కడ. సో ఫ్యూచర్లో ఇంకొక నెల రోజుల్లో మొత్తం అంతా నిండిపోయేలాగా మనం వీళ్ళని రైతులకు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే బయట చాలా చాలా ఎక్కువ ధరలు ఉంటున్నాయి. ఆ ధరలకే కొనుక్కుంటున్నాం తప్ప ఇక్కడ తక్కువ దొరికినా లేకపోతే ఇక్కడ క్వాలిటీగా ఉన్నా కూడా రైతుల్ని ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు. రైతే రాజు అన్న మాటను మనం నిలబెట్టాలంటే వీళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇక్కడికి వచ్చి మీరు తప్పకుండా వీళ్ళని ఎంకరేజ్ చేసి క్వాలిటీ కూరగాయలను కొనుక్కుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you. Sir చెప్పండి, మీ దగ్గర ఎందుకు కొనాలి రైతు బజార్లో?
మేము రైతులు నేరుగా తెచ్చి మేము ఇక్కడ అమ్ముతున్నాం. మధ్యలో బోకర్లు లేరు, దళారులు లేరు. ఇతర మార్కెట్ మీద మా దగ్గర తక్కువ రేట్లు. మీకు ఎక్కడైనా సరే నోటీస్ బోర్డు ఉంటుందండి. ఆ నోటీస్ బోర్డు మీద ఎక్కువ అమ్మినా మీరు కంప్లీట్ చేయొచ్చు. నోటీస్ బోర్డు తక్కువ అమ్మచ్చు కానీ ఎక్కువ అమ్మటానికి లేదు. మేము నేరుగా రైతులు పండించి పట్టుకొచ్చి మీకు అమ్ముతున్నాం. బయట షాపులకి మా దగ్గరికి ఉన్నదానికి తేడా చూసుకోండి.
చెప్పండి.
మేము నేరుగా రైతులమండి. మేము పండించి డైరెక్ట్ పట్టుకొస్తున్నామండి. మీరు కస్టమర్లు కూడా జాగ్రత్తగా వచ్చి మా దగ్గర కొనుక్కోండి. మీకు తక్కువ రేటు కడ దొరుకుతాయి, ఫ్రెష్ దొరుకుతాయి. ఏ రోజుకి ఆ రోజు తాజా చేలో పొలాన్ని పట్టుకొస్తున్నాం, డైరెక్ట్ మీకు అమ్ముతున్నాం. మీరు కూడా పబ్లిక్ కొంచెం కస్టమర్లు అందరూ బాగా వస్తే మీకు కూడా ఫాయిదా ఉంటది.
మరి బయట ఏమో కేజీ 80, 90 అలా అమ్ముతున్నారు కదా, మీరు ఎంత తక్కువ రేటుకి ఎలా అమ్మగలుగుతున్నారు?
అవునండి, మేము రైతులం కాదండి. మాకు ఇప్పుడు బయట మార్కెట్కి వేస్తే అండి ఆ రేట్ మీద తక్కువ ఇస్తారండి. ఇప్పుడు మా మార్కెట్ రేట్ మీద ఇక్కడ 2 రూపాయలు 3 రూపాయలు ప్లస్ వస్తుందండి.
మరి జనాలు ఇక్కడ మీరు అంత తక్కువ అమ్ముతున్నా ఎందుకు రావట్లేదు?
అంటే అలవాటు పడలేదు కానీ తెలియలేదు, పబ్లిక్కి తెలియలేదండి. పబ్లిక్ చెప్పాలండి.
మీరు చెప్పండి, ఎలా చెప్తారు?
మేము చెప్తున్నాం అంటే పబ్లిక్ కూడా తెలియాలి కదండి. క్యాన్వాసింగ్ చేయమని అన్న చెప్పామండి. మా
సార్ ఇక్కడ మీరు వచ్చారు కదా మార్కెట్కి, వీళ్ళ దగ్గర ఎందుకు కొనాలో ఒకసారి చెప్తారా?
ఇక్కడ రైతు బజార్లో చాలా చీప్గా ఉన్నాయండి రేట్లు. బయట అయితే చాలా ఎక్కువగా అమ్ముతున్నారు. ఇక్కడ 12 రూపాయలు టమాటా, అదే బయట అయితే 20-25 రూపాయలు రేట్లో ఉందండి.
25 కూడా దొరుకుతుందంటారా బయట?
25లో ఉన్నాయండి. ఏంటంటే ప్రతిదీనండి. ఇప్పుడు ములక్కాడ ఉన్నదంటే 20 రూపాయలు, 15 రూపాయలు అమ్ముతున్నారండి. ఇక్కడైతే చాలా చీప్గా ఉన్నాయి. అలాగే ఆనపకాయలు, ఇతర ఇతర కాయగూరలు అన్నీ కూడా చాలా చీప్గా ఉన్నాయి.
ఎంత చీప్గా ఉన్నా కూడా ఇక్కడ ఎంత ఖాళీగా ఎందుకు ఉందండి? జనాలు ఎందుకు రావట్లేదు అసలు?
ఇంకా టైం అవ్వలేదు కదండి, వస్తూ ఉంటారంట, వస్తూ ఉంటారు.
అంటే నేను మొన్న కూడా వచ్చాను, అసలు చాలా ఖాళీగా ఉంది.
ఇప్పుడు అంటే ఇక్కడ చాలా మందికి ఇది అంటే అలా కాదండి, ఇది ఏమైందంటే కొంతకాలం ఆఫ్ చేశారండి దీన్ని, ఇప్పుడే ప్రారంభించారు.
అందుకే వీళ్ళకి ప్రమోట్ చేయాలన్నట్టు నేను వచ్చానండి.
ఇంకా జనాలకు పూర్తిగా తెలీదు, కొద్ది కొద్దిగా తెలుస్తుంది ఇప్పుడు.
Okay sir, thank you.
Welcome.
దళారీ వ్యవస్థ ఎక్కువైంది తప్ప పండించిన రైతుకి చేతికి గిట్టుబాటు ధర రావట్లేదని దాని గురించి రైతు బజార్ని ప్రజలందరూ కూడా వచ్చి రైతు బజార్లో కొనుక్కుని రైతులకు కూడా అండదండగా ఉండాలనే ఒక మనస్తత్వంతో, అలాగే ఏ శాఖకి సంబంధించి ఆ శాఖ ఆఫీసర్లు కానీ అన్ని గ్రూపులలో అమలాపురంలో ఉన్న రైతు బజార్ని డెవలప్ చేయాలని ఆశగా ఉన్నారు. అలాగే దయచేసి రైతు బజార్లో ఉన్న రైతులందరినీ కూడా మీరు ప్రోత్సహించి ప్రజలందరూ కూడా రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాం.
మామూలుగా ఇప్పుడు మీరు అందరినీ రావాలంటున్నారు కదా, కానీ ఇక్కడ ఏమో మీరు అంతా తక్కువకి ఇస్తున్నా కూడా ఇక్కడ అన్ని ఖాళీగా ఉన్నాయి. సో బయట మార్కెట్లు చూస్తే అక్కడ ఏమో జనాలు ఫుల్గా ఉన్నారు. సో ఇక్కడ మీకు పక్కాగా రావాలి జనాలు అనడానికి ఒక మెయిన్ రీజన్ ఏంటో చెప్పండి.
రావాలి అంటే అమలాపురం టౌన్లో ఉన్నటువంటి ఈ మార్కెట్లో ఉన్నటువంటి చేపల మార్కెట్లో ఉన్నటువంటి 18 మంది ఎంతమంది ఇక్కడ రాయించుకోవడం జరిగింది. కానీ ఒక దుకాణమే ఉంది. అలాగే కొంతమంది రైతులు ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఈయన కూడా ఒక రైతే, అరటిపళ్ళు కొంచెం ఈ అరటిపళ్ళు అమ్ముతూ ఉంటాడు నా పక్కనే. ఈయన పాపం కొంచెం శాఖ మనిషికి 1000 రూపాయలు చేతి ఇవ్వాలి కదా, గిట్టుబాటు అవ్వట్లేదని.
ఇంకా మీకు అనౌన్స్మెంట్స్ అవన్నీ ఎన్ని రోజులు కావాలి, ఎప్పటి వరకు కావాలి?
అనౌన్స్మెంట్ అంటే ఇంచుమించు ఇంకొక వారం రోజులు 5 రోజులు చేస్తే సరిపోతుంది వచ్చే వరకు అనే స్విచ్.
జనాల్లో మొత్తం వచ్చే వరకు, జనాల మైండ్లోకి మీరు అందరూ వెళ్ళే వరకు.
రైతు బజార్కి వెళ్తే ఏదో ఒక సరుకు అన్నీ దొరుకుతాయని తక్కువ రేటుకి ఫిక్స్ అయిపోవాలి. తర్వాత కూడా నేను లిచ్చి ఫ్రూట్స్ అమ్మానండి, ఇవాళంటే లేవు. కానీ
thank you అండి. మీ రైతు బజారు రోజు రోజుకి దినదిన అభివృద్ధి చెంది మీరు కూడా అభివృద్ధి చెందాలి. దళారీ వ్యవస్థని పక్కనే నెట్టి మీరు తక్కువ ధరలకి, ఇంత తక్కువ ధరలకు అమ్ముతున్నందుకు నేను కూడా చాలా హ్యాపీ. నేను మొన్న వచ్చాను, జనాలు ఎందుకు రావట్లేదు?
జనాలు అంతేనండి. 2001 చిల్లరలో రైతు బజార్ ఓపెన్ చేశారు. అప్పట్లో ఉన్నటువంటి కొంతమంది దళారుల వ్యవస్థ ఎక్కువైందని దీన్ని మరుగున పెట్టడం జరిగింది.